చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ఎన్నికలు వివాదాల నడుమ ముగిసింది. అధ్యక్ష పదవికి వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న డ్రైవర్ శ్రీనివాసన్ ఇదివరకు అధ్యక్షుడిగా పనిచేస్తున్న పన్నీరు సెల్వంలో ర్యాలీగా వచ్చి ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. కాగా నామినేషన్ పరిశీలనలో భాగంగా పన్నీరు సెల్వం నామినేషన్ పత్రంలో తప్పులు ఉన్నాయంటూ ఎన్నికల అధికారి నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు. దీంతో ఎన్నికల అధికారి వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసులను అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఎన్నికల అధికారి రాష్ట్ర నాయకులు తనకు అన్యాయం చేశారంటూ ఆ సంఘం కార్యాలయం ముందు పన్నీరు సెల్వం, పలువురు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. తనకు జరిగిన అన్యాయంపై న్యాయపరంగా పోరాడతానని పన్నీరు సెల్వం ఆవేదన చెందారు.
మొదటగా పత్రికా సోదరులకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ డ్రైవర్ల సంఘ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియలో భాగంగా చిత్తూరు జిల్లా వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న డ్రైవరు ఎస్ శ్రీనివాసన్ గారు నామినేషన్ వేశారు. రెండవ నామినేషన్ వచ్చి మెడికల్ డిపార్ట్మెంటులో డ్రైవర్గా పనిచేస్తున్న ఎస్ పన్నీరు సెల్వం గారు ప్రజెంట్ అధ్యక్షులుగా కొనసాగుతున్న వారు వారు కూడా ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ పాల్గొన్నారు. ఈ రెండు పరిశీలించిన మేరకు పన్నీరు సెల్వం గారు, ఎస్ పన్నీరు సెల్వం గారు నామినేషన్లో ఎన్నికల డేటు తప్పు పడిందని వల్ల, మూడు దగ్గర నాలుగు దగ్గర తప్పు పడిందని వల్ల ఆయన యొక్క నామినేషన్ను తిరస్కరించబడినది. కనుక శ్రీనివాసన్ వ్యవసాయ శాఖ నుంచి చేసినటువంటి శ్రీనివాసన్ గారి నామినేషన్ ప్రక్రియలో అన్ని సక్రమంగా ఉన్నందున వారిది ఈ యొక్క నామినేషన్ని ఆమోదించబడింది. ఎలాగైనా ఉంటుంది.
ప్రతి ప్రతి ఒక్కొక్క రాష్ట్రం అయితే ఒకే ఒకటే ఉండాలి కదా.
నాలుగో తారీఖు నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఒకటి పన్నెండో తారీఖు వచ్చి అందరూ జిల్లాల డ్రైవర్లు వారి వారి ఐడెంటిటీ కార్డు తీసుకొచ్చి ఒకటి పన్నెండు ఎలక్షన్లో అందరూ పాల్గొనాలని నిన్న ప్రెస్ మీట్ ఇచ్చారు. నిన్న ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన ఆయన నామినేషన్ డ్రైవర్ జిల్లా ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాలు కొనసాగారండి.